హాయ్ హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి మన తోటలోని లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. చెట్లు అయితే ఇక ఎండిపోయాయి టమాటాస్. ఇంకా అవైతే స్పెషల్గా ఈరోజు మన న్యాచురల్ టమాటాస్ అయితే వండుకుందామని చెప్పి ప్రిపేర్ అయిపోయి, ఉల్లికాడలు కూడా ఉన్నాయి, మెంతుం కూర కూడా ఉంది కదా అని చెప్పి చక్కగా స్పెషల్గా వండుకుందామని రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకోవాలి. అది వేడెక్కేలోపు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. చక్కగా విరిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ముందుగా కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి గింజలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉల్లికాడల్ని చక్కగా చిన్నగా కట్ చేసేసుకున్నాను, అవి కూడా అందులో వేసేసాను. ఇప్పుడు మెంతం కూర కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లికాడలు దొరికే సీజన్లో చక్కగా ఎంత వీలైతే అంత వంటల్లో వాడుకోవడం, లేకపోతే మిగతా ఏదైనా ఐటెంలో వాడుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే ఉల్లిపాయ వేగింది, దాంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉండే న్యాచురల్ టమాటాలు అయితే వేసుకోవాలి. చూసారుగా ఎంత జ్యూసీగా ఉన్నాయో. న్యాచురల్ టమాటాలు ఎప్పుడు జ్యూసీగానే ఉంటాయి, హైబ్రిడ్వి ఎప్పుడు గట్టిగా ఉంటాయి అన్నమాట. సో మన టమాటాలు అయితే న్యాచురల్ కాబట్టి చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయన్నమాట. వీటినైతే చక్కగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనిస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఒకసారి మగ్గిందో లేదో మూత ఓపెన్ చేసి అయితే చూద్దాము. చక్కగా ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇందులో తగినంత ఉప్పు వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా అటు ఇటు కదుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. సీజన్లో వచ్చే ప్రతి కూరగాయలు మనం ఎప్పుడు వెరైటీ వెరైటీగా వండడానికే ప్రయత్నిస్తూ ఉంటాం. మార్కెట్లో ఎక్కువ ధర ఉన్న కూరగాయలు ఇంట్లో వంటకాల్లో కనిపించవు. పిల్లలు ఆల్రెడీ దీని మీద చాలా కామెడీస్ చేస్తూ ఉంటారనమాట. ఏది ఎక్కువ కాస్ట్ ఉంటే అది వండరు ఇంట్లో అమ్మలు అని చెప్పి అంటూ ఉంటారు కదా, మరి మీరేమంటారు? సరే, ఇప్పుడు కాస్త ఉడికింది ఇది. ఇంకా దీంట్లోకైతే ధనియాల పొడి, జీలకర్ర కొద్దిగా వేయించుకొని పొడి కొట్టుకొని స్టోర్ చేసుకున్నాను, అది కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర, ఫైనల్గా కారం తగినంత వేసుకొని చక్కగా ఉడకనిచ్చేయాలి.
ఇది చక్కగా ఉడికింది. ఇప్పుడు
మౌన వీణగానమిది, మాటరాని మౌనమిది.
ఎలా ఉందో విన్నారుగా, అదే నా డైలాగ్ కూడా. ఇంకా ఫైనల్గా అయితే మన